శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ప్రతి మాసము మనము ద్వాదశ రాశుల వాళ్లకు ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి విషయంగానే ఇప్పుడు సెప్టెంబరు మాసములో కూడా ఎవరెవరి ఏ ఏ రాశి వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమిటి అనే దాని గురించి ఇప్పుడు తెలియజేస్తున్నాను. అయితే ఈ రాశుల ప్రకారముగా బాగుండినా, ఒకవేళ మిశ్రమ ఫలితాలుగా ఉండినా లేదా అధమ ఫలితాలుగా ఉండినా, ఎన్ని మాట్లాడినా రాశి ఫలానా అనేటువంటి దాని గురించి చెప్పడం అనేటువంటిది మేము ప్రామాణికముగా తీసుకొని చెప్పడం జరుగుతుంది. అయితే ఎవరెవరు ఏ లగ్నములో పుట్టారు, ఎప్పుడు పుట్టారు, ఏమిటి అనేటువంటి దాని గురించి కూడా మీరు ఒక్కసారి ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీకు నచ్చిన వాళ్ళ దగ్గర మీరు పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎంతోమందికి ఈ జాతకాల రీత్యా లేదా నడుస్తూ ఉండేటువంటి గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని మాకు మంచి జరగాలి, మరి జరగటం లేదే, లేదా ప్రమోషన్లు రాలేదే, లేదా వివాహాలు కాలేదే, లేదా ఉద్యోగాలు రాలేదే, లేదా విదేశాలకు వెళ్ళాలి, లేదా ఇంకేమో జరగాలి, మాకు ప్రమోషన్లు రావాలి, వ్యాపారము బాగా జరగాలి, కొత్త వ్యాపారము చేసుకోవాలి అని ఇలా అనేక అనేక రకాలైనటువంటి సందేహాలు ఉంటాయి. అందువలన మీరు మీ మీ లగ్నము ఎప్పుడు పుట్టారు ఏమిటి అనేటువంటిది చూసుకోవాల్సినటువంటి ఆవశ్యకత చాలా ముఖ్యమైనటువంటిదిగా భావించండి. అందుకని మీరు ఒక్కసారి వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకోండి. తప్పకుండా దాంట్లో ఏదైనా చిన్న చిన్న సవరణలు ఉంటే చేసుకోండి. తప్పకుండా మేలు జరిగేదానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి గాక. అందువలన ఈ పన్నెండు రాసుల వాళ్లకు కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. జయోస్తు. మేషరాశి వారికి ఈ సెప్టెంబరు మాసమంతా కూడా ఎలా ఉంటుంది అంటే బాగుంది అని తెలియజేస్తూ ఉన్నాను. అన్నదమ్ముల మధ్య ఏమైనా సమస్యలు కానీ ఇబ్బందులు కానీ ఉన్నట్లయితే ఈ మాసములో తప్పకుండా ఆ సమస్యలన్నీ కూడా సమసిపోయి భ్రాతృ సౌఖ్యం భ్రాతృ సౌఖ్యం అని అంటాడు. అంటే అన్నదమ్ముల యొక్క కలయిక, ఒకరినొకరు కలుసుకోవటము, ఏదో జరిగింది జరిగింది పోనీలే అని సర్దుకొని పోవటము, సమస్యలన్నీ కూడా పక్కకు పెట్టి ఒకటిగా అయి మిగతా విషయాల గురించి ఆలోచనలు చేసుకోవడం లాంటివి జరుగుతాయి. అలాగే స్థిరాస్తుల పంపకాలు అనేటువంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అలాగే ధనము, ధనలాభము, ధనము రావటము అనేటువంటివన్నీ కూడా చాలా అనుకూలముగా ఉన్నాయి. అంటే ఎక్కడి నుంచన్నా మీకు ధనము రావాల్సిండేటువంటిది ఉంటే కానీ, లేదా లోన్లు పెట్టుకొని ఉంటే కానీ, ఇంకొకటి కానీ ఏదో దాని సౌకర్యాన్ని బట్టి మీకు ధనము చేకూరుతుంది అనేటువంటిదైతే సుస్పష్టముగా తెలుస్తూ ఉన్నది. కొన్ని మార్లు అధిక శ్రమ వలన మీరు బాగా శ్రమ పడేటువంటి తత్వముతో ఎక్కువ శ్రమ పడేటువంటి దాని వలన శారీరకముగా కొంత ఇబ్బంది కలుగుతుంది అనేటువంటిది కూడా సూచనప్రాయముగా తెలియజేయడం జరుగుతూ ఉన్నది. సమయానికి భోజనము చెయ్యండి, సమయానికి నిద్ర అనేటువంటిది పెట్టుకోండి. విద్యార్థిని విద్యార్థులకు విద్యయందు పరిపూర్ణమైనటువంటి ఉత్తీర్ణత కలుగుతుంది. అలాగే వృత్తి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు స్థిరత్వము కలుగుతాయి. అంటే ఇంతవరకు స్థిరత్వము లేదా అని కాదు, స్థిరత్వము అంటే మామూలుగా టెంపరవరీగా చేసేటువంటి వాళ్లకు కానీ, లేదా ఈ వ్యాపారం చిన్నగా పెట్టుకున్నాము తర్వాత చూద్దాము, దీన్ని బట్టి మనం దీంట్లో ఇదే కంటిన్యూ అవుదామా లేకపోతే వేరే పెట్టుకుందామా అనేటువంటి ఆలోచనలతో ఉండేటువంటి వాళ్లకు కానీ వీళ్ళందరికీ కూడా స్థిరత్వం అనేటువంటిది ఏర్పడుతుంది గాక. అలాగే దూర ప్రయాణాల యందు వాహనాలు కొంచెము మొరాయించేటువంటి అవకాశము ఉంటుంది. జాగ్రత్తగా మెకానికుల దగ్గర చూపించుకొని దూరము ప్రయాణం చేసేటువంటి వాళ్ళు చేయండి, మేలు జరుగుతుంది. మెకానికుల దగ్గర చూపించుకోకుండా పోతే ఏదో చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతాయేమో అని తెలియజేస్తున్నాను. రాజకీయ ప్రవేశము అనేటువంటిది ఉన్నది. అనూహ్యముగా ఈ రాశి వాళ్ళు కొంతమంది రాజకీయాల్లోకి వెళ్ళటం జరుగుతుంది. అది ఉన్నట్టుండి కాకతాళీయముగా వెళ్ళటం అనేటువంటిది జరగవచ్చును. అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. ఒక ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు కావచ్చు, లేదా రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే. అలాగే వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు కూడా కావచ్చు. పై అధికారులతో వాళ్ళ యొక్క మన్ననలు పొందడం లాంటివి జరుగుతాయి. అలాగే చోర భయం అనేటువంటిది ఉన్నది. అది ఏదో ఒక రకంగా కాస్త దొంగతనము జరుగుతుంది అనేటువంటిది తెలుస్తున్నది. కనుక చూసుకొని జాగ్రత్తగా ఉండండి. అలాగే ఏవో మరి వాహనాలు దొంగతనం అంటే సైకిల్ కావచ్చు, స్కూటర్ కావచ్చు, ఇలాంటివి ఏవైనా చిన్న చోరత్వానికి గురయ్యే అవకాశము ఉండవచ్చును అనేటువంటిది సూచనప్రాయముగా తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూసుకోండి, ఏమైనా లోపాలు ఉంటే సరిదిద్దుకోండి, మేలు జరుగుతుంది గాక. జయోస్తు.